హాయ్ అండి, నవరాత్రి అవుట్ఫిట్స్లో ఇది ఒక అవుట్ఫిట్ అండి. ఇది యాక్చువల్లీ బ్లాక్ కలర్లో కావాలని అడిగారు. అందులోనూ మిర్రర్ వర్క్ ట్రై చేయమన్నారు. నేనేంటంటే సింగిల్ కలర్ కాకుండా బ్లాక్ మీద మల్టీ కలర్గా ఉన్న మిర్రర్ వర్క్ అయితే తీసుకున్నాను. ఇది రియల్ మిర్రర్ కాదు, ప్లాస్టిక్ మిర్రరే. ఫైనల్గా రెడీ అయిన తర్వాత అయితే ఇలా ఉందండి. మనం ఏంటంటే ఈ నవరాత్రికే కాకుండా రెగ్యులర్గా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వేసుకునేలాగా కిందనైతే పైతానీ బార్డర్ యాడ్ చేశానండి. కాస్త యూనిక్గా అనిపించింది, అందుకనే చూపిస్తున్నాను. నా వీడియోస్ కన్నా ఎవరైనా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఫుల్ గేరా పెట్టానండి. ఫుల్ గేరా పెట్టి స్కర్ట్ అయితే ఇలా రెడీ చేశాను. బాగుంది అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఇది పెద్ద పిల్లలకేనండి. మామూలుగా మనకి దాండియా అవుట్ఫిట్స్లో ఒక అవుట్ఫిట్ కింద రెడీ చేయించుకున్నారు. ఇది బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేశాను. ఓణి అయితే కనుక బెనారస్లో తీసుకున్నాను. పూర్తిగా రెడీ అయిన తర్వాత మ్యానిక్యూకి వేస్తే కనుక అవుట్ఫిట్ ఇలా ఉంది. పర్సన్కి వేస్తే కనుక ఇంకా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకంటే మీ సజెషన్స్ అన్నవి నేను మళ్ళీ ఇంకొక అవుట్ఫిట్ రెడీ చేసేటప్పుడు నాకు కాస్త హెల్ప్ఫుల్గా ఉంటుంది. బాయ్.